Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము నాలుగవ వచనము, ఐదవ వచనము, ఆరవ వచనాన్ని చదువుదాం. పేతురు యోహాను వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచె. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నానని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యములను మనము ధ్యానిస్తున్నాం. ఆది అపోస్తులు వేసినటువంటి పునాది మీద మనందరము కట్టబడాలని, ఆది అపోస్తులందరూ కూడా పునరుద్ధాన బలముతో పరిశుద్ధాత్మ శక్తి చేత వారు అనేక మందిని ప్రభు వైపు నడిపించారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనము ఆది అపోస్తుల అనుభవాలను మనము కలిగి మనందరి అంతిమ గురి ఏంటంటే ఆయన రాకడకు సిద్ధపడాలి. ఆయన రాకడలో మనం ఎత్తబడాలి. మనందరము కూడా ఆ యుగ యుగాలు ప్రభువుతో ఉండే ఆ గొప్ప భాగ్యాన్ని మనం సంపాదించుకోవాలి. మనం సంపాదించుకోవాలి అని అంటే మనము దేవుని యందు లక్ష్యముంచి వాక్యానుసారం మన జీవితాలను కట్టుకుని అనేక మందిని ప్రభువు కొరకు మనం సిద్ధపరచాలి. ఇక్కడ పేతురు యోహానులు దేవాలయంలోనికి వెళ్ళుచున్నప్పుడు పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒక మనుష్యుడు ఆ దేవాలయము ద్వారం వద్ద ప్రతిరోజు వాడిని అక్కడ కూర్చోబెడుతూ ఉండగా వాడు వచ్చేవారిని వెళ్ళేవారిని భిక్షం అడుగుతూ వాడు జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహానులు వెళ్తున్నప్పుడు వాడు భిక్షం అడిగినప్పుడు మా తట్టు తేరు చూడమని చెప్పగానే వాడు తేరు చూసి వీరి దగ్గర ఏమైనా దొరుకుతుందని ఆశతో వాడు చూసినప్పుడు పేతురు అంటాడు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మేము నజరేయుడైన యేసు నామాన్ని కలిగి ఉన్నాము అని చెప్పగానే వాడు వెంటనే స్వస్థత పొందినట్లుగా వాడు చీల మండల్లో బలం పొందుతాడు. వాడు దిగ్గున లేచి నడిచి గంతులు వేయుచు ప్రభువుని స్తుతిస్తూ దేవాలయంలోనికి వాడు వెళ్తాడు. ఈ వాక్య భాగం అంతటిలో అనేకమైన విషయాలు రాయబడ్డాయి. ఇక్కడ ఆదిమ సంఘము యొక్క ఆర్థిక పరిస్థితిని గురించి కూడా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. వెండి బంగారాలు మా దగ్గర లేవు, మేము ఆయన నామాన్ని కలిగి ఉన్నాము, దేవుని శక్తిని కలిగి ఉన్నాం. నేటి సంఘాలలో ధనానికి కొదువు లేదు, కానీ దేవుని శక్తే లేదు. ఈ ఉదయకాలం మనందరము కూడా ఆది అపోస్తుల వలె మనము దేవుని యొక్క శక్తిని కలిగి ఈరోజు సంఘము అనేకమైన వాటి మీద సంఘాలను కడుతూ ఉన్నారు. ఆయన పునరుద్ధానము మీద పరిశుద్ధాత్మ చేత కట్టబడాలి. మనందరం ఎందుకు కట్టబడాలంటే ఆయన రెండవ రాకడలో మనం ఎత్తబడాలి. ప్రతి విశ్వాసి కూడా దేవుని నామాన్ని ఎరిగి ఉండాలి. ఏంటి ఆయన నామము అని ఆలోచిస్తే, ఆయన నామం అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన స్వభావం మనం కూడా కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన కనికరము గలవాడు, ఆయన దయగలిగిన వాడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన క్షమించేవాడు, ఆయన కటాక్షించేవాడు. ఇవన్నీ ఆయన స్వభావాలు. అపోస్తులు ఆయన నామాన్ని కలిగి ఉన్నారు. మనము కూడా దైవకమైన బలమును పొంది, దైవకమైన అభిషేకాన్ని పొంది మనందరము కూడా ఆయన రాకడకు సిద్ధపడాలి. వాడు చీలమండల బలం పొందినట్లు మనందరము కూడా పరిశుద్ధాత్మ బలాన్ని పొంది మనము గంతులు వేస్తూ, మనము ప్రభువుని స్తుతిస్తూ వాడు ఆయన మందిరంలో ప్రవేశించినట్లు ఆ రెండవ రాకడలో ప్రభు యొద్దకు మనం చేర్చబడినట్లుగా మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఈ పునాదుల పైన మన జీవితాలను కట్టుకుంటూ ప్రభు రాకడకు సిద్ధపడదాం. అటు దైవ శక్తిని ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ దీవించు. వారి జీవితంలో ప్రతి ఆటంకము కొరకు, పరిస్థితి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము మీ నామము ద్వారా వారికి విడుదలను కలగచేసి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి ప్రతి ఒక్కరు మీ వైపు తేరి చూడగలిగిన అటు దైవకమైన కృపను మాకిచ్చి ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.